నమస్తే మిత్రమా, వినాయక చవితి సందర్భంగా మన పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని ఉన్నటువంటి అన్ని బొమ్మలు ఒక్కొక్కటిగా చూద్దాము. ఫస్ట్ అయ్యప్ప గుడి సెంటర్లోని మన గణనాథుని అద్భుతమైన సెట్టింగ్ చాలా బాగుంది, చూద్దాం. బంగారు పూతతో చేసినట్టుగా మండపం అండి. ముందు లోపల పోయేటప్పుడు చూడండి, లోపలంతా అద్భుతమైన కలర్స్. దేవస్థానంలోకి వెళితే ఎలాంటి అనుభూతి కలుగుతుందో అలాంటి సెట్టింగ్స్ ఉన్నాయండి. అయితే గణనాథుడు ఇక్కడ నిలబడుకొని త్రిశూలం పట్టుకొని ఉంటారండి. చాలా అంటే చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ బ్లూ కలరు, స్వామివారు కోపంతో చూస్తున్నట్టు అనిపించేట్లా కింద చూపులు ఉంటాయండి. చాలా అంటే చాలా అందంగా ఉంది. మహా అద్భుతంగానే ఉందనుకోండి. ఈ బొమ్మ వచ్చి వెదయపాలెం కొంచెం ముందుకు రాగానే అక్కడే ఉంటుందండి. కుడి చేయి పక్క ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి ఈ బొమ్మ కూడా. <clears throat> మొత్తం లోపలైతే డెకరేషన్ చాలా అంటే చాలా అందంగా ఉంది. చూడండి మీరే, క్రిమ్సన్ కలర్తో అటువైపు ఇటువైపు మంచి పిల్లర్లు, మధ్యలో సీలింగ్కి లైటింగ్ కానీ అంతా చాలా అంటే చాలా అందంగా ఉందండి. వచ్చిన భక్తులకి ఒక పక్క స్వామివారి దర్శనం చేసుకొని ఇంకో పక్క నుంచి వచ్చేవాళ్ళు అక్కడే ప్రసాదాలు అన్నీ చాలా క్రమబద్ధనలో ఉంది. నియమాలు కరెక్ట్గా పెట్టారు. ఎటువంటి వచ్చిన వాళ్ళెవ్వరికి కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఈ పూల డెకరేషన్ కానీ అన్నీ చూస్తూ నిదానంగా వెళ్ళేదానికి బాగా ఏర్పాటు చేశారండి. అంతేకాకుండా మరలా లోపల జనాలకు వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూలర్ సెట్ చేశారండి. లోపల గాలి ఆడక సెక్కి ఉండకుండా ఉండి అట్లా కాకుండా చూడండి మన గణనాథుడు ఎంత అందంగా ఉన్నాడో. దాదాపు 12 అడుగులు 15 అడుగులు ఉంటారండి. వెడల్పు కూడా మంచి వెడల్పు, బాగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నది. గణనాథుని కిరీటం కానీ ఆయన చేతిలో ఉన్నటువంటి ఆయుధాలు కానీ అన్నీ చాలా అంటే చాలా స్పష్టంగా చాలా బాగున్నాయండి. ముఖ్యంగా స్వామివారికి వేసిన నగలు చాలా అట్రాక్ట్, చాలా బాగున్నాయండి.
ఈ మండపం వచ్చి వేదాయపాలెం మోరు పక్కన ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి మండపం అండి. అయితే మాత్రం ఇది సినిమా సెట్టింగ్ అంత అద్భుతంగా ఉందండి. ఇది స్వామివారి లోపలికి దయచేయంగానే ముందు ఆ కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమ కనపడుతుంది. చాలా అంటే చాలా బాగుందండి. బొమ్మ వరకు అదిరిపోయింది. ఇంకా నా దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్ళాలా, లోపలికి వెళ్తే మొత్తం సినిమా సెట్టింగ్ అనండి. ఇది అంత అద్భుతంగా అంత అందంగా ఉందండి. మొత్తం లైట్లు కానీ స్వామివారి దర్శనానికి కరెక్ట్గా నీట్గా బాగా కనబడేట్టుగా ఎటువంటి అడ్డంకాలు లేకుండా చాలా బాగా కనబడుతుంది. ముఖ్యంగా పూల అలంకరణ స్వామివారికి స్పష్టంగా బాగా నీట్గా ఉంటుందండి. చాలా బాగుంది. ఆ గణనాథుని కిరీటం పైన
గణనాథుని కిరీటం పైన వచ్చి పంచముఖ నాగరాజు.
నిప్పో ఫ్యాక్టరీ సాయిబాబా గుడి ఎదురుగా ఉన్నటువంటి దేవస్థానం ఉన్నటువంటి బొమ్మ అండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. ఎదురు కనబడుతున్నటువంటి మన లంబోదర గణనాథుడు, విఘ్నేశ్వరుడు, వినాయక స్వామి, పక్కన నరసింహస్వామి అవతారం కూడా చూపించారండి. చాలా అంటే చాలా బాగుందండి. నేను లోపల దాకా వీడియో తీయలేకపోయాను. పైన అయితే డెకరేషన్ మాత్రం చాలా బాగా చేశారు. వెంకటేశ్వర నమో తర్వాత డెకరేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చాలా టైం అయిపోయింది, అందుకని నేను లోపల దాకా పోలేక బయట నుంచి తీశాను.